ఒకప్పుడు పచ్చని పొలాల మధ్య ప్రశాంతంగా ఉండే ఒక చిన్న ఫాంలో చాలా కష్టపడే ఒక గుర్రం ఉండేది. రోజూ ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలాల్లో బరువులు లాగుతూ పనిచేస్తూ అలసిపోయేది. సాయంత్రానికి కాళ్ళు నొప్పిగా, వెన్ను పట్టేసినట్టు ఉండేది. అప్పటికి దానికి కావాల్సింది ఒక్కటే, కాస్త విశ్రాంతి. ఒక సాయంత్రం గూటికి తిరిగొస్తూ, ఈరోజు బాగా అలసిపోయాను, రేపు మాస్టార్ని అడిగి కాస్త తక్కువ పనిచేస్తే బాగుంటుంది. ఒక చిన్న బ్రేక్ తీసుకుంటే ఏం నష్టం అనుకుని పడుకుంది. కళ్ళు మూసుకుంటున్న టైంలో అక్కడికి ఒక చిట్టి పిల్లి వచ్చింది. ఆ పిల్లికి గాసిప్ అంటే ప్రాణం. ఏంటి గుర్రం బావా, ఇంత అలసిపోయావ్ అని అడిగింది. నమ్మకంతో గుర్రం తన మనసులో మాట చెప్పింది. రేపు మాస్టార్ని అడిగి కాస్త తక్కువ పని చేయాలని ఉంది. కాస్త రెస్ట్ కావాలి నాకు. పిల్లి తల ఊపి అలానా అనేసి వెళ్ళిపోయింది. కాని సీక్రెట్గా ఉంచకుండా పక్క పొలంలో ఉన్న ఆవు దగ్గరకు వెళ్ళింది. అమ్మో, నీకు తెలుసా, ఆ గుర్రంకి ఇక్కడ ఉండడం ఇష్టంలేదంట. మాస్టారు చాలా కఠినంగా ఉంటాడంట. ఇంకో ఫామ్కి వెళ్ళిపోవాలని ప్లాన్ చేస్తున్నాడట అని చెప్పింది. ఆవు కంగారు పడిపోయింది. తర్వాత గడ్డిమేస్తున్న మేకకి చెప్పింది. విన్నావా, గుర్రం పారిపోవాలనుకుంటున్నాడట. మాస్టారు తిండి సరిగ్గా ఇవ్వడం లేదంట. రోజంతా పనిచేయిస్తాడట అని మరింత కలిపి చెప్పింది. మేక షాక్ అయింది. సాయంత్రానికి ఈ కథ కుందేలికి చేరింది. గుర్రం రేపే పారిపోతాడట. మాస్టారు క్రూరుడు, బాగా కొడతాడట. తిండి కూడా పెట్టడం లేదట అని భయపెట్టింది. అదే సాయంత్రం మాస్టారి పనివాడు ఫామ్కి వచ్చాడు. కుందేలు వెంటనే పరుగెత్తి చెప్పేసింది. సార్ సార్, గుర్రంకి ఇక్కడ ఉండడం ఇష్టం లేదంట. ఇంకో ఫామ్కి వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసుకున్నాడట. అక్కడ మాస్టారు మంచివాడు, కొట్టడం లేదు, తిండి కూడా బాగా పెడతాడట అని ఊపిరాడకుండా చెప్పింది. పనివాడు వెంటనే మాస్టార్ని చూసి, సార్, మీ గుర్రం మిమ్మల్ని మోసం చెయ్యాలని చూస్తోంది. రేపు అందరినీ తీసుకుని ఇంకో ఫామ్కి వెళ్ళిపోతాడట అన్నాడు. మాస్టరు కోపంతో మండిపోయాడు. ఆలోచించకుండా అదే రాత్రి గుర్రానికి విషం ఇంజెక్షన్ ఇచ్చాడు. ఉదయానికి గుర్రం లేదు, శాశ్వతంగా పోయింది. కాని నిజమేంటంటే ఆ గుర్రం అసలు పారిపోవాలని అనుకోలేదు, మోసం చేయాలనుకోలేదు. రేపు కాస్త తక్కువ పనిచేసి రెస్ట్ తీసుకుందాం అన్న చిన్న ఆశ మాత్రమే చెప్పింది.
కాని మాటలు ఒకరి దగ్గర్నుంచి ఇంకొకరికి వెళ్లేలోపే నిజం మాయమైపోయింది. అబద్ధం పెద్ద కథ అయిపోయింది. ఈ కథ మనకి ఒక కఠినమైన నిజం చెప్తుంది. ప్రతి ఒక్కరికీ నీ లోపలి బాధలు, ఆలోచనలు చెప్పకూడదు. ముందు మంచిగా మాట్లాడతారు, వెనుక మాత్రం నీ మాటలు తిప్పి తిప్పి నీమీదే వాడేస్తారు. నీ సీక్రెట్లు, నీ కలలు, నీ బలహీనతలు ఇవన్నీ విలువైనవి. ఫ్యామిలీ అయినా, బిజినెస్ అయినా, పర్సనల్ లైఫ్ అయినా ఎవ్వరికి ఏం చెప్పాలో జాగ్రత్తగా ఆలోచించాలి. తప్పు మనిషికి చెప్పిన ఒక మాట నమ్మకాన్ని విషాదంగా మార్చేస్తుంది. మాటలతో జాగ్రత్త. కొన్నిసార్లు మౌనం మాటల కంటే సేఫ్.